Swetchha Media వీక్షకులకు నమస్కారం. వచన సుందరకాండలో ఇది ఆరవ భాగం. ముప్పై ఏడవ సర్గ. హనుమ సీతామాతను తన వెంట రమ్మని కోరుట. హనుమ సీతామాత దయనీయ స్థితిని చూశాడు. రాక్షస స్త్రీల మొదలు రావణుడి వరకు నిత్యం పలికే కన్నా కఠోరమైన మాటలు విన్నాడు. ఈ పరిస్థితుల్లో మాతను ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే ధైర్యం చాలటం లేదు. భవిష్యత్తుపై ఆమెకు నమ్మకం కలిగించాలి అంటే ఏ మాటలు చాలటం లేదు. అట్లని తాను తిరిగి వెళ్ళక తప్పదు కదా. వెళ్ళిన తర్వాత రాక్షస బాధలు తట్టుకోలేక సీతామాత ఏ అఘాయిత్యానికైనా పూనుకుంటే ఇంతవరకు సాధించింది వ్యర్థమే కదా అనిపించింది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. దాన్నే మాత ముందుంచాడు. అమ్మా, నీవు ఇంతగా చింతించవలసిన పనే లేదు. నా వీపుపైన అధిరోహించు. ఈ క్షణమే నిన్ను శ్రీరాముని వద్దకు చేర్చగలను అని ఆనాడు వామనుడు త్రివిక్రముడైనంతగా తన శరీరాన్ని పెంచి చూపించాడు. ఆ అద్భుత రూపాన్ని చూచి సీతాదేవి ఆశ్చర్యము ఆనందము రెండూ పొందింది. హనుమ, నీవంత వాడబట్టలో సందేహం ఏమున్నది? నీ శక్తియుక్తులు అనుపమానం. ఆ విషయంలో ఎవరికీ ఎటువంటి అనుమానము అక్కరలేదు. సూర్యుడు ప్రకాశాన్ని గురించి, సముద్రం లోతును గురించి ప్రత్యేకంగా చెప్పవలసింది ఏముంటుంది గనక? నీవన్నట్లు నీతో వస్తే అది ఎవరికి కీర్తి కీర్తిని ఇవ్వదు. రావణుడి కన్నా శ్రీరాముడే దొంగ అని అనరా? అదీగాక నేను భర్తను తప్ప ఇతరులను అంటను. నీవు పుత్రసముడవే అయినా నీతో రావటానికి నిరాకరిస్తున్నాను. అపహరించి తెచ్చే వేళ రావణుడు నన్ను తాకే తెచ్చాడు. అప్పుడు రక్షకులైన రామలక్ష్మణులు నా చెంత లేరు. అత్యంత బలవంతుడని తెలిసినా ఆ రాక్షసుని నా శక్తి మేరకు ప్రతిఘటించాను. శారీరకంగా వ్యవసురాలనైనప్పుడు మనస్సులో నా నాథుని స్మరిస్తూ, రక్షణ కొరకు నోటితో ఎలుగెత్తి పిలుస్తూ, కళ్ళతో గాలిస్తూ తీవ్రమైన ప్రయత్నమే చేశాను. అక్కరకు వచ్చిన జటాయువు పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. నా దురదృష్టమేమో గాని ఏ దైవము నన్ను కరుణించలేదు. విధివంచితనై నిర్దాక్షిణ్యంగా క్రూర రాక్షసుల పాలైనాను. భార్యను అపహరించి తెచ్చిన దైత్యుని ఎదిరించి విజయాన్ని సాధించి తన సొత్తును స్వాధీనపరచుకోవటమే ప్రభువు తగిన చర్య గాని దొంగతనంగా దూతను పంపి తీసుకుని వెళ్ళటం ఎక్కడి రాజనీతి? త్రిజగదేక వీరుడు, రాక్షస కులాంతకుడునైన శ్రీరామచంద్రుడు శత్రుమోకను తునుమాడి వీరోచితంగా నన్ను తీసుకుని వెళ్ళటమే ధర్మము, ప్రశంసనీయము అన్నది. హనుమ తన తొందరపాటును తెలుసుకున్నాడు. సీతామాత, నీవన్న మాటలు నీ శీల సంపదకు మచ్చు తునకలు. ఇంతటి దుఃఖంలోనూ ఈ విధంగా మాట్లాడటం అన్నది శ్రీరామపత్నివైన నీకే చెల్లింది. ఇక నేను వెళ్ళటానికి అనుచేయు. ఏదైనా అనవాలుగా ఇస్తే దాన్ని స్వామికి సమర్పిస్తాను అన్నాడు. ఆ మాట వినగానే ఒక ఆత్మీయుడు దూరమవుతున్నందుకు సీతామాత కన్నీటి పర్యంతమైంది. హనుమ, ఒక్కరోజు ఇచ్చట గడిపి వెళ్ళరాదా అన్నది. ఆ దంపతులకు మాత్రమే తెలిసిన కొన్ని ఉదంతాలను అభిజ్ఞానంగా చెప్పింది. ముప్పై ఎనిమిదవ సర్గ. కాకాసుర వృత్తాంతము చూడామణి ప్రధానం.
హనుమ, అవి మేము చిత్రకూట పర్వతంపై నివసించే రోజులు. ఆ ప్రదేశమంతా ప్రశాంతంగానూ మనోహరంగానూ ఉండేది. మేము తరచుగా మందాకిని నదీ తీర ప్రాంతానికి విహారానికి వెళుతుండేవాళ్ళం. అక్కడ ఎన్నో మధుర ఫలాలు, తరువులకున్న సుగంధ పరిమళ పుష్పలతలు ఉండేవి. ఆ నిర్మల నదీ జలాల్లో స్నానం చేసి మధుర ఫలాలను ఆరగిస్తూ సుగంధ పరిమళాలను ఆఘ్రాణిస్తూ సదతీరేవాళ్ళం. ఒకరోజు శ్రీరాముడు నా ఒడిలో తల ఉంచి నిద్రిస్తూ ఉండగా ఎక్కడి నుండో ఒక కాకి వచ్చి నా వక్షాన్ని చేరింది. దాన్ని అదలించటానికి నా మలనూలును లాగుతూ ఉంటే నా చీర ముడి ఊడింది. నేను చీరను సరిదేసుకునే విఫల ప్రయత్నాన్ని చూసి శ్రీరాముడు నవ్వాడు. నాకు కోపం వచ్చింది. అలిగిన నన్ను శ్రీరాముడు అంకముపై చేర్చుకుని ఊరడించాడు. ఆయన ఒడిలో తలపెట్టుకుని కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాను. ఆ సమయంలో కాకి ఆ చుట్టుపక్కలకే రాలేదు. తరువాత కొంతసేపటికి శ్రీరాముడు నా తొడపై తల ఉంచి నిద్రిస్తున్నప్పుడు ఆ కాకి మళ్ళీ వచ్చింది. నన్ను బాధించసాగింది. స్వామికి నిద్రాభంగం కలుగుతుందని నేను ఆ బాధను భరిస్తూనే ఉన్నాను. కానీ గాయం నుండి కారుతున్న రక్త బిందువులు స్వామి ముఖంపై పడి నిద్రలేచి చూశారు. వెంటనే ఉగ్రుడై, సీత, నిన్ను హింసించే సాహసం చేసిన ఆ మూర్ఖుడెవడు అంటూ అటూ ఇటూ చూడగా రక్తపు మరక గల ముక్కుతో ఉన్న కాకి కనిపించింది. స్వామి ఆగ్రహంతో ఒక దర్భను తీసి మంత్రించి దానిపై విసిరాడు. అంతే, బ్రహ్మాస్త్రం ఆ కాకిని తరుముకుంటూ వెళ్ళింది. ప్రాణభీతితో ఆ కాకి ఎందరిని శరణు వేడినా ఎవ్వరూ రక్షించే సాహసం చేయలేదు. ఆ కాకి తిరిగి వచ్చి స్వామి పాదాలపై పడి శరణు కోరింది. ఆయన అనుగ్రహించాడు. ఒక కంటిని అస్త్రానికి అర్పించి ఆ కాకి బ్రతికిపోయింది. హనుమ, ఆనాడు నన్ను బాధించిన ఒక అల్ప ప్రాణిపైనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన రఘువీరుడు ఈనాడు నన్ను ఇన్ని హింసలు పెడుతున్న క్రూర రాక్షసుడిని ఎందుకు ఉపేక్ష చేస్తున్నాడు? నా ఊహ కూడా అందకుండా ఉందే అని బాధపడింది. అగ్ని వాయువుల వంటి శ్రీరామలక్ష్మణులు నన్ను కనికరించడం లేదు అంటే నేను అనుభవించవలసిన పాపకర్మల ఫలితం ఇంకా మిగిలి ఉన్నదేమో అనిపిస్తున్నది. దాన్ని కూడా పూర్తిగా అనుభవించి తీరాలి కదా. హనుమ, ఏ స్త్రీకైనా పుట్టింట అత్తింటానే జీవితం గడిచిపోతూ ఉంటుంది. కానీ నా విషయంలో మాత్రం జీవితం ఎన్నో మలుపులు తిరిగింది. కాలం ఎన్నో అనుభవాలను చవిచూపించింది. అయోనిజగా జనక మహీపతికి దొరికి జానకిగా పుట్టింట పొందిన ముద్దు మురిపాలు, పెళ్లి చేసుకుని అత్తింట అడుగుపెట్టి కొత్త కోడలుగా అయోధ్యలో నిర్వహించిన బరువు బాధ్యతలు, తండ్రి మాటకై శ్రీరాముడు అడవికి బయలుదేరే వేళ భర్తను అనుసరించి వచ్చి ఆయనతో పంచుకున్న కష్టసుఖాలు, మాయలేడి మోహంలో పడి ఒంటరిగా మిగిలి రాక్షసుని పాలై లంకలో అనుభవిస్తున్న అగచాట్లు తలుచుకున్నప్పుడు ఇంతకుముందు ఏ స్త్రీ జీవితమైనా ఇన్ని వంకర్లు తిరిగి కడగళ్ల పాలైనట్లు విన్నామా అనిపిస్తుంది. నా విషయంలోనే విధి ఎందుకు ఇంతగా చెలగాటమాడుతున్నదో ఆ భగవంతుడికే తెలియాలి.
రావణుడు ఇచ్చిన గడువులో ఇంకా రెండు నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ నీవు కల్పించిన ఆశతో ఒక్క నెల మాత్రము జీవించగలనేమో అనిపిస్తున్నది. ఆ మరుక్షణమే నాకు తుది క్షణము. ఇది నిశ్చయము హనుమ అని చెప్పింది. అని శోకాకులయ్యి నోట మాట రాక కొంగున ముడి వేసుకున్న చూడామణిని తీసి కళ్ళకద్దుకుని ఆనవాలుగా హనుమకిచ్చింది. హనుమ, దీన్ని చూడగానే శ్రీరాముడు తన తండ్రిని, నా జననీ జనకులను తలుచుకుంటాడు. ఇంతకాలం పదిలంగా ప్రాణ సమానంగా దాచుకున్న దీన్ని నీకు ఆనవాలుగా ఇస్తున్నాను. హనుమ, ఈ సందర్భంలో ఇంకొక విషయాన్ని కూడా స్వామికి గుర్తు చేయి. ఒకనాడు చెమటకు నా నుదుటి తిలకం చెదరిపోయింది. అది గమనించిన స్వామి అక్కడే ఉన్న మణిశిలను అరగదీసి నా నుదుటికి బదులు బుగ్గన చుక్కగా దిద్దాడు. అది ఒక మధురానుభూతి. అటువంటి మధుర క్షణాలు మా దాంపత్య జీవితంలో ఎన్నో ఎన్నెన్నో ఎన్నని చెప్పగలను. గతాన్ని తలుచుకుంటూ వర్తమానాన్ని వెళ్ళదీస్తున్నాను. భవిష్యత్తు నీ మీదే ఆధారపడి ఉంది. సావుకు సిద్ధమైన నాకు బ్రతుకుపై ఆశ కలిగించావు. ఇక్కడి పరిస్థితులు వివరించి శ్రీరాముని లంకకు తీసుకుని వచ్చే బాధ్యత నీపైనే ఉంది అన్నది. ముప్పై తొమ్మిది నలభై సర్గలు. హనుమ, నీవెన్ని చెప్పినా నాకు ఒక సందేహం లోపల తొలుస్తూనే ఉంది. నీవు సమర్థుడివి గనుక నూరు యోజనాల సముద్రాన్ని దాటి లంకకు రాగలిగావు. శ్రీరామ లక్ష్మణులు గాని సుగ్రీవుడు ఇతర యోధులు గాని ఈ సముద్రాన్ని ఏ విధంగా దాటగలరు, లంకకు చేరగలరు అని సీతాదేవి అడిగింది. హనుమ ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. వెంటనే, అమ్మా, నీకు ఆ సందేహమే వద్దు. సముద్రాన్ని దాటటం అనేది ఒక సమస్యే కాదు. తనను అంతగా వృద్ధి చేసిన సగరుని వంశీయుడైన శ్రీరామచంద్రుడు ఆదేశిస్తే సముద్రుడు త్రొవేయవడా? ఏ కారణం చేతనైనా అతడు అంగీకరించినప్పుడు సముద్ర జలాలను శుష్కింపజేయటం శస్త్రాస్త్ర కోవిదుడైన కోదండరాముడికి ఎంత పని? అదీగాక సుగ్రీవుని పరివారంలో ఉన్న వారందరూ నాకన్నా ఘనులు, నాకు సములు. అంతేగాని నాకన్నా తక్కువ వారు ఎవ్వరూ లేరు. ఆ యోధాన యోధులందరూ ఈ భూమినంతటినీ ఎన్నో మార్లు చుట్టి వచ్చిన వారే కనుక నీకు ఆ భంగ ఏమాత్రం అవసరం లేదు అని ఆమె సందేహాన్ని తీర్చాడు. వెళ్ళి వస్తాను అని చెప్పి ఆవిడ అనుమతిని కోరాడు. చేపిన పాలను తాగనివ్వక లేగదూడను యజమాని దూరం చేస్తూ ఉంటే కట్టుకొయ్యకు కట్టుబడి నిస్సహాయంగా చూస్తూ ఉన్న గోమాత వలె ఉన్నది సీతామాత పరిస్థితి. వెళ్ళమంటానికా మనసు రాదు, కాదంటానికా వీలు లేదు. ఏమీ చెప్పలేని నిస్సహాయ స్థితిలో గద్గద స్వరంతో, హనుమా, నీకు సమగు శుభమగుగాక, శీఘ్రమే వెళ్ళి వెంటనే అందరితోనూ కలిసి రమ్మని దీవించింది.